ఇంకొంచెం కొత్తిమీర ఉంది, ఇది వేసేసుకుంటున్నాను. ఇంతేనండి మన కర్రీ అయితే. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజైతే ఒక మంచి కర్రీతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఆ కర్రీ ఏంటంటే పచ్చిరొయ్యలు, బెండకాయలు, కోడిగుడ్లు మూడు కలిపి పులుసు అయితే చేస్తానండి. చాలా చాలా బాగుంటుంది. మా కాకినాడ సైడ్ అయితే ఎప్పుడు చేస్తారనమాట ఈ కర్రీ. బెండకాయలు ఉంటే చాలు, పచ్చిరొయ్యలు ఉంటే చాలు, అస్తమాను డైలీ వండుకునేలాగా వండుకుంటాము. ఇక్కడ మేమున్న కాడైతే ఎప్పుడో ఒక్కొక్కసారి చాలా అరుదుగా వండుతానమాట. ఈరోజైతే ఈ బెండకాయ, పచ్చిరొయ్యలు, కోడిగుడ్లు ఇప్పటివరకు అయితే నేను వీడియో పెట్టలేదు. ఈరోజైతే వీలు పడింది. ఒక మంచి కర్రీ, నాకు చాలా చాలా ఇష్టం అండి ఈ కర్రీ అయితే. ఆ కర్రీ అయితే నేను చేసిన పద్ధతిలో మీకైతే చూపిస్తాను, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఓకేనా? రొయ్యలు క్లీనింగ్ దగ్గర నుంచి వెళ్ళి వాటికి ఏమేమి కూరగాయలు, బెండకాయలు, ఉల్లిపాయలు ఎన్ని ఎన్ని క్వాంటిటీలో తీసుకోవాలో మీకు మొత్తం నేను చెప్పేస్తాను. ఒకసారి అయితే చూడండి, ఓకేనా? ఇంకెందుకు లేటు, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోయి కర్రీ అయితే టకటక చేసేసుకుని భోజనం అయితే మంచిగా ఆస్వాదించుకుంటూ తిందామండి. ఈరోజు అయితే నాకు చాలా ఇష్టమైన కర్రీ అనమాట, బెండకాయ కోడిగుడ్లు పచ్చిరొయ్యల పులుసు. ఓకేనా? నడవండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోనండి, హాఫ్ కేజీ రొయ్యలు అయితే తీసుకున్నాను. ఈ రొయ్యలను అయితే నీట్గా క్లీన్ చేసేసుకోవాలన్నమాట. ఇందులో ఒకటి దారం లాంటి పేగు ఉంటుందండి, అదైతే తీసేసుకోవాలి మనం. ఇదిగో చూసారా, ఇది తీసేయాలన్నమాట. ఇలా అన్నీ క్లీన్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ దారం లాంటిది తీసేయాలి మనం. చూసారా, అన్నీ ఇదే విధంగా క్లీన్ చేసేసుకుని శుభ్రంగా కడుక్కున్న తర్వాత చూపిస్తాను మళ్ళీ మీకు. ఇదిగోనండి, రొయ్యలు అయితే నీట్గా క్లీన్ చేసేసుకుని పక్కకైతే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనము రొయ్యలు బెండకాయ పులుసు కదా, దాంట్లోకి వచ్చేసి నేను ఒక మీడియం సైజు ఉల్లిపాయలు ఒక మూడు తీసుకున్నాను అనమాట. ఒక రెండు పచ్చిమిర్చి, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఐదు ఈ సైజు చాలా లేతగా ఉన్నాయన్నమాట. ఒక పావు కిలో బెండకాయలు తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర, కొంచెం మెంతికూర, మెంతాకు అనమాట. ఈ బెండకాయలు చాలా టేస్టీగా ఉంటాయండి. లేత బెండకాయలు అయితే తీసుకున్నాను అనమాట నేను. ఇంకా పావు కిలోకి తక్కువే ఉంటాయి, ఎందుకంటే నేను పావు కిలో రొయ్యలతోనే పావు కిలో బెండకాయలతో మంచిగా చేస్తాను దగ్గరగా పులుసు అయితే.
సన్నగా తరిగేసుకోవాలండి, వీలున్నంత సన్నగా. బెండకాయలు చూడండి ఇలా వేస్తాను. ఇవి చిన్న కాయలు కాబట్టి నేనైతే రెండు పీసులు అయితే చేయనండి. మనం పెద్ద సైజు కాయలు అయితే ఒక కాయ రెండు ముక్కలు అయితే చేసుకోవచ్చు. మనకు చిన్న సైజే ఉన్నాయి కాబట్టి మంచిగా ఇలా నాట్లు పెట్టుకుంటే సరిపోతుంది. బాగా పెద్ద సైజు అయితే ఇలాగ రెండు ముక్కలు అయితే చేసుకోవచ్చు. నేను అన్నీ చిన్న సైజే తీసుకున్నాను. ఇందులో మనకు పుచ్చులు ఉన్నాయో లేదో చూసుకుని మంచిగా ఇలా నాట్లు పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. ఓకేనా? అన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత చూపిస్తానండి. నేను బెండకాయలు అయితే ఉప్పు నీళ్ళలో కడిగేసుకున్నానండి. కడగకుండా తరుగుతున్నాను అనుకోకండి, కడుక్కునే పక్కకు పెట్టుకున్నాను. ఎందుకంటే బెండకాయలు తరుక్కునే ముందే కడుక్కుని పక్కకు పెట్టేసుకోవాలి, లేదంటే జిగురు జిగురు అవుతాయి. అందుకోసం నేను ముందుగానే బెండకాయలు కడిగేసుకుని మంచిగా పక్కకు పెట్టుకున్నాను అనమాట. ఇదిగోనండి, నేను ఈరోజు చేసే పచ్చిరొయ్యలు కోడిగుడ్డు బెండకాయ పులుసులోకి అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఓకేనా? ఇగో చింతపండు కూడా ఈ సైజు చింతపండు, నిమ్మకాయ అంత సైజు అండి. శుభ్రంగా కడిగేసుకుని నానబెట్టేసుకున్నాను. మంచిగా నానిపోయింది కూడా చింతపండు. ఓకేనా? కొత్తిమీర కొంచెం మెంతాకు కూడా తరిగేసి పక్కకు పెట్టేసుకున్నాను. వెల్లుల్లిపాయలు ఉల్లిపాయ వేగేటప్పుడు దంచుకుని వేసుకుంటానండి. ఒక రెండు ఎగ్స్ అయితే తీసుకున్నాను. బెండకాయలు తరిగేసుకున్నాను, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఇంకెందుకండి లేటు, కర్రీ అయితే రెడీ చేస్తాను చూడండి. మనం ముందుగా పొయ్యి వెలిగించుకుని ఈ రొయ్యలు నీట్గా చేసుకున్నాం కదండి. ఈ రొయ్యలు పొయ్యి మీద అయితే పెట్టేసుకుందాము. దీంట్లోనే కొంచెం ఉప్పు వేద్దాం. ఎప్పుడైనా కూడా పచ్చి రొయ్యలు కర్రీ చేసుకునేటప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసుకుని, పసుపు వేయకపోయినా పర్వాలేదండి, ఖచ్చితంగా ఉప్పు వేయాలన్నమాట. మనకి పసుపు వేసినా కూడా రొయ్యలు అనేది నిల్వ ఉండవు. అందుకోసం మనము ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవాలన్నా కూడా మనము రొయ్యల్ని బట్టి ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత మంచిగా వాటర్ అంతా వచ్చేస్తుంది అనమాట. మూత పెట్టేసుకుందాము. ఇందులోంచి వాటర్ వస్తుందండి. ఈ వాటర్ వచ్చే వరకు మనమైతే రొయ్యల్ని వేడి చేసుకోవాలి. ఈ పొయ్యి మీద అయితే పెట్టేసానండి రొయ్యల్ని. మంచిగా నీళ్ళు వస్తాయి చూడండి. ఇలా చేసుకుంటే ఇందులోనున్న నీచు స్మెల్ అనేది పోతుంది. ఈ వేస్ట్ నీళ్ళు కూడా పారబోసేయాలి, ఉంచుకోకూడదు అనమాట. ఈలోపు నేను పొయ్యి మీద అయితే కర్రీ చేసుకోవడానికి ఒక బాండి అయితే పెట్టుకున్నానండి. దీంట్లో మనము తగినంత నూనె పోసుకోవాలన్నమాట. చూడండి, ఉప్పు వేసిన తర్వాత వాటర్ అనేది ఎలా వచ్చేసిందో.
ఓకేనా? ఇక నేను స్టవ్ అయితే ఆపేసి ఈ వాటర్ అనేది మొత్తం తీసేసుకుంటాను. తీసుకున్న తర్వాత మీకు రొయ్యలను చూపిస్తాను. ఇదిగోనండి, మొత్తం వాటర్ అయితే తీసేసుకున్నాను. ఓకేనా? మనకి రొయ్యలు అయితే రెడీ అయిపోయినాయి, పక్కన పెట్టేస్తాను. ఓకేనండి, మనకి ఆయిల్ అయితే బాగా వేడైంది. ఇప్పుడు మనం ఇందులో పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత మనం గుడ్లు అనేది నాట్లు పెట్టుకున్నాను. మనకి ఎగ్స్ ఆయిల్ వేసుకుని వేయించుకోవాలి. నేనైతే ఎప్పుడైనా కూడా ఏ కర్రీలైనా కూడా గుడ్లు ఎర్రగా వేయించుకుంటానండి, నాకు అలా ఇష్టం అన్నమాట. ఇది చూడండి, మనకి గుడ్లు అయితే ఎర్రగా వేగిపోయాయి, తీసేస్తాను. ఇప్పుడు మనం రొయ్యలు, ఈ హాఫ్ కేజీ రొయ్యలు అండి. నేనైతే అన్నీ వేయను, కొన్ని అయితే నేను చింతకాయ బెండకాయ వండుకుంటానండి. నాకు చాలా ఇష్టం చింతకాయ బెండకాయ కూడా చాలా బాగుంటుంది. చింతకాయ బెండకాయ రొయ్యలతో అనమాట, అది కూడా చాలా బాగుంటుంది. ఇవి మనకి వేగాయి అనమాట కొంచెం. ఇప్పుడు నేను మెంతాకేస్తాను. ఈ మెంతాకు లేకపోతే దీని బదులు మెంతులు వేసుకోండి, మెంతులు లేకపోతే మెంతి పొడైనా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది పులుసు కూరలలో. నేను మెంతులు వేసేదాన్ని కానీ మెంతులు మెంతాకు ఉంది కాబట్టి నేనైతే మెంతులు వేయలేదు, మెంతాకు అయితే వేసాను. ఇప్పుడు మనం ఇందులో ఈ ఉల్లిపాయలు, కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకోవాలన్నమాట. మనకి ఉల్లిపాయలు అనేది మంచిగా మగ్గిపోవాలి. ఎంత మంచిగా మగ్గితే అంత బాగుంటుంది రుచి. అలానే పెద్ద మంట మీద పెట్టుకుని ఎప్పుడు వేయించుకోకూడదండి. దీంట్లో మనము తగినంత సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఇందాక నేను రొయ్యల్లో కొంచెం అంటే కొంచెం వేసానండి, బాగా ఎక్కువ వేయలేదు. ఇప్పుడు మనం దీంట్లో అంటే రొయ్యలు వేడి చేసినప్పుడు ఉప్పేసి వేడి చేసుకున్నాను. ఉప్పేసి వేడి చేస్తేనే మనకి అందులో ఉన్న మొత్తం అంతా ఏమన్నా కొంచెం వేస్టేజ్ ఉన్నా కూడా మంచిగా పోతుంది అనమాట. ఓకేనా? ఇదిగో ఇందులో కూడా కొంచెం ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసాను. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయలు ఇందాక పొట్టు తీసి పెట్టుకున్నా కదండి, ఈ వెల్లుల్లిపాయలు అయితే మంచిగా దంచేసుకుందాం. కచ్చా పచ్చాగా, బాగా మెత్తగా కాదు, ఇదిగోనండి ఇలాగా. ఇప్పుడు ఒక్కసారి కలుపుకుందాం. ఇప్పుడు దీనికి నేనైతే మూత పెట్టేస్తాను. ఉల్లిపాయలు మెత్తగా మగ్గిపోవాలన్నమాట. ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తాను మళ్ళీ మీకు. మనకి ఉల్లిపాయలు అయితే మంచిగానే వేగినాయండి. ఇప్పుడు మనం ఇందులో బెండకాయలు వేసేసుకున్నాము. బెండకాయలు ఇట్లా ఉంచుకుంటే లోపలికి పులుసు వెళ్తుందా లేదా అనుకుంటారేమో, నేను నాట్లు పెట్టాను. ఈ నాట్లు పెట్టడం వల్ల మనకి పులుసు అనేది మంచిగా వెళ్ళిపోద్దండి. అదొకటి. మళ్ళీ ఈ బెండకాయ పులుసులో మేము ఎలాంటి ఏ విధమైన మసాలాలు వేయమన్నమాట. మేము చేసుకునే పద్ధతి అయితే ఇదే. ఇందులో ఎలాంటి మసాలాలు వేయని అవసరం లేదు. అల్లం కానీ, జీలకర్ర కానీ, ధనియాల పొడి ఇలాంటివి ఏమీ అవసరం లేదు. ఓన్లీ మెంతులు వేసుకోవాలి. అంటే మనకు ఒక రకమైన మంచి ఫ్లేవర్ వస్తుంది మెంతుల వల్ల పులుసు పులుసు కర్రీలలో. మెంతు పొడి ఉంటే మెంతు పొడి, మెంతులు. నేను మెంతాకు వేసాను కాబట్టి నేను మెంతులు కానీ మెంతు పొడి కానీ వేయట్లేదండి. ఓకేనా? ఇప్పుడు ఇవి ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకుందాము. మనకి బెండకాయలు అయితే మంచిగా మగ్గాలి.
ఇదిగో చూడండి, మన బెండకాయలు అయితే మగ్గాయి. ఇప్పుడు మనం ఇందులో ఉప్పు కారం అన్నీ వేసేసుకుందాము. నేను ఇందాక గుడ్లు వేయించుకునేటప్పుడు ఒక అర స్పూన్ వరకు వేసానండి పసుపు. ఇంకో కొంచెం ఇంకొక కొంచెం చిటికెడైతే వేస్తున్నాను. కారం కూడా ఒక స్పూన్ వరకు. నేను ఉప్పు కూడా ఒక స్పూన్ వరకు వేసానండి, ఇంకొక అర స్పూన్ వరకు వేస్తున్నాను. మళ్ళీ సరిపోకపోతే చూసి వేసుకుంటాను, ఓకేనా? ఇప్పుడు మనం ఇందులో చింతపండు పులుసు అయితే వేసేసుకుందాము. ఇదిగోనండి, నేను నానబెట్టుకున్న చింతపండు అయితే పులుసు తీసేసుకున్నాను అనమాట. పులుసులో ఇంకో కొంచెం నీళ్ళు పోసుకుని కూడా పెట్టుకున్నాను. ఈ పులుసు అనేది మనం వేసేసుకోవాలి. మనం చింతపండు కూడా బాగా ఓవర్గా వేసేసుకోకూడదండి, టేస్ట్కి తగ్గట్టే వేసుకోవాలన్నమాట. మరీ పుల్లగా అయినా కూడా బాగుండదు, ఓకేనా? ఇంతేనండి, నేనైతే చిక్కగానే పెట్టుకుంటాను పులుసు. నేనైతే ఇంకా నీళ్ళు అయితే పోయిను, సరిపోతాయి నాకైతే. నేనైతే పులుసు పోసేసుకున్నాను కదా. ఇప్పుడు మనకి ఇంకా పులుసు అయితే మరగడమే, ఎక్కువ టైం ఏం పట్టదు, ఒక పది నిమిషాలు ఉడికితే సరిపోద్ది అనమాట. ఇప్పుడు మనం ఇందులో వేయించుకున్న గుడ్లు వేసేసుకుందాం, ఓకేనా? కొంచెం కొత్తిమీర కూడా వేస్తాను, మళ్ళీ దించే ముందు కొంచెం వేస్తాను అనమాట. ఇప్పుడైతే ఒక్క పది నిమిషాలు దీన్ని ఇలానే వదిలేద్దామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వదిలేయాలన్నమాట. అంటే బాగా చిన్న మంట కాదు, బాగా పెద్ద మంట కాకుండా మీడియంలో పెట్టేసి మనం వదిలేసి ఒక్క పది నిమిషాలు మనకి పులుసు ఉడికింది అనుకోండి, మన పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఒక్కటి వేసేది ఉంది ఇందులో, అది మీకు వేసేటప్పుడు అయితే చెప్తాను, ఓకేనా? చూడండి, మన పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఇంకొకటి వేయాలని చెప్పాను కదా, ఏంటి అంటే చక్కెర అండి. నేను ఎప్పుడు ఏ పులుసు కూరలు అయినా కానీ సాంబార్లు అయినా కానీ రసంలో కూడా కనీసం మేము చక్కెర వేసుకుంటాము. అంటే బెల్లమైనా కానీ చక్కెర అయినా కానీ కనీసం వేస్తానన్నమాట. దీనివల్ల మనకేమీ తీపి తెలియదు కానీ ఒక రకమైన ఫ్లేవర్ వస్తుంది అనమాట. అది మాకు చాలా చాలా ఇష్టం కాబట్టి నేనైతే వేస్తాను. నచ్చని వాళ్ళు వేసుకోకండి, ఇది నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా వేసుకుంటారనమాట, ఓకేనండి? ఒక చిటికెడు వేసి వెయ్యనట్టు అనమాట. మనకి కర్రీ అయితే అయిపోయింది. స్మెల్ అయితే మామూలుగా రావట్లేదండి. ఈ కర్రీ అంటే నాకు చాలా చాలా ఇష్టము. ఇక్కడ ఈ కర్రీలు ఇలాంటి కర్రీలు చేయడం చాలా అరుదనమాట నేను. ఎందుకంటే రొయ్యలు అనేది దొరకవండి ఇక్కడ సాధారణంగా, మాకు దొరికినంతగా ఈ తెలంగాణ ఏరియాలో దొరకవు. ఇప్పుడైతే వస్తున్నాయి ఇక్కడికి కూడా, మా సైడ్ నుంచే ఎక్స్పోర్ట్ అవుతున్నాయి కావచ్చు, ఎక్కువగానే వస్తున్నాయి అన్నమాట. అదే ఫ్రెష్గా ఉన్నాయని మొన్న అయితే తీసుకున్నాను, ఓకేనండి. మన కర్రీ అయితే చూసారా చిక్కగా అయిపోయింది. ఇదిగో చూడండి, ఇలా ఉండాలి, ఇంత చిక్కగా. కొంచెం ఇంత చిక్కగా అవసరం లేదు, కొంచెం పలుచగా కావాలన్న వాళ్ళు ఇంకొంచెం పలుచగా ఉన్నప్పుడే మీరు దించేసుకోండి, ఓకేనా? ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకొంచెం కొత్తిమీర ఉంది, ఇది వేసేసుకుంటున్నాను. ఇంతేనండి, మన కర్రీ అయితే సూపర్ డూపర్ హిట్ అనమాట.
నాకు ఇలాంటి కర్రీలు అంటే చాలా చాలా ఇష్టం అండి. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఇలాంటి కర్రీలు తిని తిని పెరిగాను కదా, అందుకోసం నాకైతే ఇవి చాలా ఇష్టం. టేస్ట్ అయితే మామూలుగా లేదండి, చాలా బాగుంది. కొంచెం ఒక చిటికెడు సాల్ట్ పడుతుంది, కొంచెం అంతే. మనకి పొయ్యి మీద రైస్ అయితే పెట్టేసుకున్నాను. ఒక పది నిమిషాల్లో మన నాకు రైస్ కూడా రెడీ అయిపోతుంది. ఇంకెందుకు లేటు, వేడి వేడి కోడిగుడ్లు బెండకాయ పచ్చిరొయ్యలు పులుసు వేసుకుని మంచిగా లంచ్ అయితే చేస్తాను. ఆ టేస్ట్ ఎలా వచ్చిందో మీకు కూడా చెప్తాను. ఓకేనండి. ఓకేనండి, లంచ్ టైం అయితే అయిపోయింది కదా. ఇక నేనైతే భోజనం చేస్తాను. వేడి వేడి అన్నం ఇప్పుడే కుక్కర్లోంచి తీసుకున్నాను అనమాట. గుడ్డు ఈరోజైతే స్టాండ్కి పెట్టకుండా ఫోను ఇలాగే పెట్టుకుని తింటున్నాను అనమాట. చాలా చాలా బాగుంటుందండి కర్రీ. మీకు రొయ్యలు ఉండి మీకు రొయ్యలు దొరికితే, దొరకని వాళ్ళు ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ఈ కర్రీ అయితే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్. బెండకాయలనే కాదు, వంకాయలనే కాదు, చిక్కుడుకాయలనే కాదు, టమాటానే కాదు, ఏ వెజిటేబుల్స్లో అయినా కానీ మేము ఈ విధంగా రొయ్యలు కానీ, ఎండు చేపలు కానీ, ఎండు రొయ్యలు కానీ కలుపుకుని వండుకుంటామండి. నాకు చిన్నప్పటి నుంచి బాగా అలవాటు అలవాటు కాబట్టి ఇట్లాంటి టేస్ట్లు అయితే నేను చాలా బాగా ఇష్టపడతానమాట. చికెన్లు మటన్ల కన్నా నాకు ఇలాంటి కర్రీస్ అయితే చాలా చాలా ఇష్టం. నిజంగా సూపర్ అండి టేస్ట్ అయితే, చాలా చాలా బాగుంది. బెండకాయ చూడండి, నిజంగా చాలా బాగుందండి. ఇది తెలిసిన వాళ్ళకి కాదు కానీ తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను, మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఈ కర్రీ ఎంత బాగుంటుంది అనేది మీరే చెప్తారు. ఇప్పుడు నేనున్న కాడ ఈ తెలంగాణ సైడ్లో ఈ విధంగా ఈ కాంబినేషన్లో కూడా కర్రీలు చేసుకుంటారని చాలామందికి తెలియదు. అదే చెప్తున్నాను కదండి, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా అనమాట. చిన్నప్పటి నుంచి ఏ అలవాట్లు అలవాటు అయితే అదే అలవాటుకి ఉండిపోతాం అనమాట. అయితే ఇక్కడ ఈ దొరకడం కూడా తక్కువ కాబట్టి తినేవాళ్ళు కూడా తక్కువ ఉంటారు ఈ పచ్చిరొయ్యలు కూడా. ఓకేనండి, బెండకాయ పులుసు అయితే సూపర్ ఉంది. బెండకాయ కోడిగుడ్డు పచ్చిరొయ్యల పులుసు అయితే చాలా అద్భుతంగా వచ్చింది. మీకు కూడా నచ్చితే తెలి తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళకి ఎట్లాగో దీని టేస్ట్ తెలుసు, తెలియ తెలియని వాళ్ళ గురించి అయితే నేను చెప్తున్నాను. తెలియని వాళ్ళు ఎవరైనా చూస్తే ఈ వీడియో కంపల్సరీ రొయ్యలు దొరికితే మీరు ఇలా ట్రై చేయండి. బెండకాయ కోడిగుడ్లు పచ్చిరొయ్యలతో మంచిగా పులుసు నేను చెప్పినట్టయితే చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారనమాట. ఓకేనండి, ఈరోజు ఇంతటితో అయితే వీడియో ముగిస్తాను. ఎందుకంటే నేను మాట్లాడుతూ ఉంటే నేను తినలేను కాబట్టి అందుకే మంచిగా వీడియో ఇంకా ఆపేసేసి ప్రశాంతంగా అయితే తినేనండి.
ఓకేస్తాను.
ఇంత కష్టపడి తీశాను కదా, నా వీడియోకి అయితే లైక్ చేసి కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.